నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ, ఓం నమః శివాయ. దేవముని ప్రవరార్చి
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇరగమరగ హీలలేసి ఈ రోజెయ్యలే, మా ఇరుగు పొరుగు చందాలేసి నిన్ను మొయ్యలే. ఓటే వేసి పాలించమని సీటే ఇయ్యలే, మేము ఆటోగ్రాఫులు అడిగి నిన్ను గ్రేటే చెయ్యలే. అయినా ఎందుకు నీకే ఇంతటి ఆరాటం? అయ్యా ఎవ్వరి కోసం ఒంటరి పోరాటం? మా గుండెను తాకింది నీ సేవే ఓ మనిషి.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో వినా వెంకటేశం సనాదో సనాదో సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ నమః. ఈరోజు కుమ్మరమిట్టలో వెలసినటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు కవచ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహోన్నతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇక్కడ ఏంటంటే వందలాది మంది వచ్చే భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఈరోజు ఏంటంటే చేపట్టడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ మందిరం స్టార్ట్ అయ్యి సుమారుగా 13 నుంచి 15 సంవత్సరాలు అవుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మన పగడాల సురేంద్రనాథ్ గారికి, అలాగే ఓబయ్య గారికి, ఇక్కడ ఉన్నటువంటి బుల్లెబ్బాయి గారికి, అలాగే ఇక్కడ నాకు ఎంతో మంది పేర్లు కూడా తెలియదు. ఈ టెంపుల్ కోసం ఈ ఆలయ అభివృద్ధికి పనిచేస్తున్నటువంటి ఈ ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చాలా విశేషమైన రోజు, ధనుర్మాసం పర్వదినం. ధనుర్మాసం చివరి రోజులో మనం ఉన్నాము. గతంలో చూస్తే కనుక ఇదే ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి రోజు శ్రీ కలేలమ్మ సందునందు వెలసి ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమం చేశాం. అలాగే మొన్న నూతన ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని శ్రీ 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 పోలేరమ్మ వారి దగ్గర కూడా ఏంటంటే అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ రోజు ఈ ధనుర్మాసం ఇక్కడతో ముగిస్తుండటం చాలా అదృష్టంగా ఉందన్నమాట.
ఇలాంటి డివోషనల్ కార్యక్రమాలు మా ట్రస్ట్ తరపు నుంచి భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాల్ని నిర్విరామంగా కొనసాగిస్తామని తెలియజేస్తూ, ఇవే కాకుండా సమాజానికి ఏదైతే కావాలో, సమాజానికి చేరువలో ఏదైతే ఉంటుందో అటువంటి బృహత్తర కార్యక్రమాలు అన్నిటికీ కూడా శ్రీకారం చుడతామని తెలియజేసుకుంటూ, ఎక్స్పెషలీ 4వ వార్డు ఈ కుమ్మరిగుంటలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీలకు, నక్కలోళ్ళు అయితే ఏమి, అలాగే ఏంటంటే యానాదులు అయితే ఏమి, పేద బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉన్నటువంటి ఏరియా ఈ కుమ్మరమిట్ట. ఈ కుమ్మరమిట్టలో ఏంటంటే ఈ అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం నిజంగా కూడా ఏంటంటే మేము చాలా సంతోషంగా భావిస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేస్తామని సవినయంగా తెలియజేసుకుంటూ, ధనుర్మాసం అలాగే రానున్నటువంటి మకర సంక్రాంతి ఎంతో విశేషంగా ప్రతి గ్రామంలో, ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి పల్లెలో గొబ్బెమ్మలు, హరిదాసులు, గంగిరెద్దులతో మన సనాతన ధర్మాన్ని మనం చాటాలని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమో వెంకటేశాయ నమః.
భవన నిర్మాణ రంగంలో కొత్త ప్లాస్టరింగ్ ప్రపంచానికి స్వాగతం. మన తిరుపతి జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇసుక, సిమెంట్ అవసరం లేకుండా, పట్టి పెట్టాల్సిన పని లేకుండా, వాటర్ క్యూరింగ్ లేకుండా, గోడ పగుళ్లకు జీవితకాలం గ్యారంటీ. జిప్సం ప్లాస్టరింగ్ ను వాడండి. మా ప్రత్యేకతలు: నిర్మాణ సమయం ఆదా అవుతుంది, గది ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, గోడలకు స్మూత్ ఫినిషింగ్ తో పాటు పెయింటింగ్ ఖర్చులో సగానికి పైగా ఆదా. తక్కువ ఖర్చుతో మీ గోడలకు చెదలు, ఫంగస్ పట్టకుండా మీ గోడలు కాంతివంతంగా ఉండటానికి ఈ రోజే సాధారణ సిమెంట్ ప్లాస్టరింగ్ నుండి జిప్సం ప్లాస్టరింగ్ కు మారండి. వివరములకు సంప్రదించండి సాయి లీలా ఏజెన్సీస్, సాయి రెసిడెన్సీ ఎదురుగా, TTD road, Venkatagiri. Cell 9391619123 మరియు 9493917949.